కిచెన్లో ఉన్న మసాలా డబ్బాని రీఫిల్ చేసిన తర్వాత ఒక 4 రోజులు అపురూపంగా, తర్వాత మళ్ళీ ఎప్పట్లాగే హడావిడిగా హ్యాండిల్ చేస్తూ ఉంటాం కదా. ఇంతకీ ఆ మసాలా డబ్బాలో నేను ఏమేమి ఫిల్ చేస్తానో చూపిస్తానండి. ఒక దాంట్లో అయితే శనగపప్పు మినపప్పు కలిపేసి పెట్టుకుంటా. ఇంకో దాంట్లోనేమో మెంతులు అండ్ జీలకర్ర, ఆవాలు అండ్ మసాలా దినుసులు కూడా వేసుకుంటా. అంటే లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క అన్నీ కలిపి ఒక దాంట్లో వేస్తా. అండ్ ఇంకో దాంట్లో ఏంటంటే ఎండుమిర్చి వేస్తా. ఎండుమిర్చి అండ్ ఇంకా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే పసుపు. దీన్ని అయితే మంచిగా ఫిల్ చేసుకొని మధ్యలో పెట్టేసుకుంటా. అయితే అప్పుడప్పుడు ఎండుమిర్చి లేకపోతే ఇంగు ఉంటే ఇంగు అది చిన్న డబ్బా అయితే దాంట్లోనే వేసేస్తా. అండ్ పైన క్యాప్లోనేమో ఎప్పుడైనా ఒలిచిన తర్వాత మిగిలిపోయిన ఎల్లుల్లిపాయలు వేసుకుంటా. అండ్ బగారా లీవ్స్ ఒక స్పూన్ పెట్టేసుకుంటా. ఇదన్నమాట. మేమైతే మసాలా డబ్బా అంటాము. మీరేమంటారు? పోపుల డబ్బా అంటారా, మసాలా డబ్బా అంటారా? అండ్ మీరేమేమి ఫిల్ చేస్తారో కామెంట్ చేయండి. అండ్ కారం, ఉప్పు, ధనియాల పొడి కోసం సపరేట్ డబ్బాలు పెడతా, ఎందుకంటే ఎక్కువ యూజ్ చేస్తాం కాబట్టి. స్పైస్ ట్రేలోనేమో గరం మసాలా, ఇంకా మెంతులు, జీలకర్ర పొడి, ఇట్లా అన్ని మసాలా పొడులు పెట్టుకుంటాను.